హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరితో రెండు రెసిపీస్ చేసుకుందామండి. కొంచెం కూడా కొబ్బరి వేస్ట్ అవ్వకుండా ఈజీగా సింపుల్గా, కొంచెం కూడా కొబ్బరి వేస్ట్ అవ్వకుండా ఒక కొబ్బరి చెక్కతోటి మనం ఇంట్లో ఇలా 2 రెసిపీస్ చేసేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. రెండు సింపుల్ రెసిపీసే, ఒక 5 minutesలో అయిపోయే రెసిపీసే. మన ఇంట్లో కొబ్బరిలు మిగిలిపోయినప్పుడు కానీ, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను ఫస్ట్ ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకొని కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది కొబ్బరి దాంట్లో నుంచి. నేను కొంచెం పెద్ద సైజ్ కొబ్బరికాయ తీసుకున్నాను. నా దగ్గర ఒక చెక్క ఉంది, నేను ఒకే చెక్క వాడుతున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ చెప్తాను. ఆ మెజర్మెంట్స్ కరెక్ట్ గా ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్ రెసిపీ వస్తుంది. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అంత ఈజీగా ఉంటుంది, అంత సింపుల్, అంత సూపర్ డెలీషియస్ గా కూడా ఉంటుంది. పిల్లలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇది సేమ్ జున్ను లాగా అనుకోవచ్చు, ముంజల్లాగా అనుకోవచ్చు, అలాగే ఉంటుంది చూడ్డానికి, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టదు దీనికి. కొబ్బరికాయ జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో మనం ఈ ప్రాసెస్ చేసేసుకుంటాము. ఈ 2 స్వీట్స్ కూడా 2 ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకుంటాము. ఇప్పుడు మనం కొబ్బరి మంచిగా తీసుకున్న తర్వాత వెనకాల ఉండే బ్రౌన్ కలర్ది తీసేయాలి. అది తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మనము మిక్సీలో వేసేసుకొని ఇది కొబ్బరి పాలు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఇది మిక్సీలో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు వరకు నాకు కొబ్బరి ముక్కలు అయ్యాయి. ఇదంతా మెజర్మెంట్ ప్రకారం చేసామంటే పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. ఎక్కువ ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పిన ప్రకారం చూసుకోండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వాడుతున్నాను. దీనికి కరెక్ట్ మెజర్మెంట్ నేను ఇప్పుడు నా దగ్గర కొబ్బరి నీళ్లు ఉన్నాయి. మీ దగ్గర లేదు అంటే వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక కప్పుకి హాఫ్ కప్పు కొబ్బరి నీళ్ళు పడతాయి, కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తక్కువ ఏం అవ్వదు. మీ దగ్గర కొబ్బరి నీళ్ళు లేదు అంటే మీరు నార్మల్ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, కొబ్బరి పాలు తీయడానికి ఈజీగా ఉండడానికి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో స్ట్రైనర్ తీసుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకుంటున్నాను. ఎక్కువ కొబ్బరి అందులోకి వెళ్ళిపోకుండా ఓన్లీ మిల్క్ మాత్రమే రావడం కోసమని నేను క్లాత్ వాడుతున్నాను. మీ దగ్గర స్ట్రైనర్, సన్న స్ట్రైనర్ ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా క్లాత్లో వేసేసి మంచిగా స్ట్రైన్ చేసేసుకోవాలి కొబ్బరి పాలన్నీ. మళ్ళీ ఎక్కువ ఇందులో వాటర్ ఏం పట్టదు, మీరు ఏం వేయకండి. పాలు ఎంత చిక్కగా ఉంటే రెసిపీ అంత మంచిగా వస్తుంది. ఒక కప్పుకి కరెక్ట్గా హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఏమయ్యకరే ఇలా చక్కగా పిండేసుకోవాలి.
చూసారు కదా, అంతా తీసేసిన తర్వాత ఈ కొబ్బరి తురుము వచ్చింది కదా, దీన్ని మనం ఏం వేస్ట్ చేయం, దీన్ని మనం స్వీట్ చేసుకుంటాం. ఇంకొక స్వీట్ అది నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఇది కంప్లీట్ చేసేసుకుందాం, దాని తర్వాత అది కొబ్బరి బర్ఫీ చేసుకుందాము. చూసారు కదా పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏం వేయలేదు, హాఫ్ కప్పు మాత్రమే నేను కోకోనట్ వాటర్ యూజ్ చేశాను. దాంట్లో కొంచెం పాలు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. చూసారు కదా, మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా 2 స్పూన్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం వేయకండి. ఇది బాగా లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. పాలు చక్కగా చిక్కగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇది స్టవ్ పైన పెట్టేసుకొని కావలసినంత షుగర్ వేసుకుందాం. ఒక్క కప్పు కొబ్బరి ముక్కలకి పావు కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఎక్కువ తినాలి స్వీట్ అనిపిస్తే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. స్వీట్ అంత వద్దు అంటే ఒక స్పూన్ తక్కువ చేసుకోండి. కానీ ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్, పావు కప్పు సరిపోతుంది. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు వాటర్, పావు కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లో మనం జస్ట్ 2 స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ మాత్రమే వాడతాము. చూసారు కదా, షుగర్ మంచిగా కరిగిపోయిన తర్వాత మనం కార్న్ఫ్లోర్లో మిక్స్ చేసుకున్న పాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ వేస్తాం కాబట్టి షుగర్ కరిగిన తర్వాతే వేసుకోండి, లేదంటే చిక్కబడుతుంది, అప్పుడు షుగర్ కరగదు. ముందు షుగర్ కరిగిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ మిల్క్ కూడా యాడ్ చేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఫాస్ట్గా చిక్కబడుతుంది కాబట్టి అడుగుపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, అక్కడే ఉండండి. జస్ట్ 4 to 5 minutes పడుతుంది అంతే, ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. కలుపుతూనే ఉండండి. మనకు అర్థమవుతుంది చాలా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా దగ్గరకు వచ్చేసి గిన్నెకు అంటుకోకుండా విడిపోతున్న టైంలో ఇది కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. మీరు ముందే తీసేసారంటే కార్న్ఫ్లోర్ స్మెల్ వస్తుంది. దీంట్లో మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కానీ వెనీలా ఎసెన్స్ కానీ వేసుకోవచ్చు, కానీ ఇది ఇలాగే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకే నేను ఏ ఫ్లేవర్స్ ఎక్స్ట్రా ఫ్లేవర్స్ యాడ్ చేయలేదు. నేను కొబ్బరి నీళ్ళు వాడాను కాబట్టి నాకు ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి దీన్నంతా. మంచిగా అంతా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఈ బౌల్ అనే కాదు, మీరు స్టీల్లో కానీ యూస్ చేసుకోవచ్చు, గ్లాస్ బౌల్ కానీ ఏదైనా మీ దగ్గర ఉన్న బౌల్ వాడుకోండి. మీరు ఏ బౌల్ యూస్ చేసినా అది ఈజీగా వచ్చేస్తుంది. చక్కగా మొత్తం తీసేసుకొని వేసేసుకోండి. నేను ఒక్క కొబ్బరి చిప్ప యూస్ చేశాను, దానికి ఇంత వచ్చింది. మీరు 2-3 కూడా వాడుకోవచ్చు. అన్ని కరెక్ట్గా అంత మెజర్మెంట్స్.
ఈ మెజర్మెంట్స్ అన్నిటికీ ఫాలో చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 1-2 అవర్స్ స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఇది చల్లారిపోతుంది. మంచిగా కూల్ అయిన తర్వాత చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక 2 అవర్స్ తర్వాత నేను తీసాను. దీన్ని నేను ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా జస్ట్ ఇట్లాని ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది చూస్తుంటే సేమ్ ముంజలాగే అనిపిస్తుంది. తాటి ముంజలు అలాగే ఉంటాయి కదా, అలాగే అనిపిస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. తిన్న తర్వాత మీరు నమ్మరు, అంత టేస్ట్ బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. ఒకసారి ట్రై చేసి చూసారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కరెక్ట్ మెజర్మెంట్స్ వాడారంటే. దీనిపైన కొద్దిగా గార్నిష్ చేసుకున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి పాలతో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోండి అదే మెజర్మెంట్ తోటి. చూడండి, అచ్చం మనం బయట తిన్నట్టే ఉంటుంది coconut pudding. మనం ఎక్కడో ఆర్డర్ చేసుకొని తినాల్సిన అవసరం ఏం లేదు. మనం ఇంట్లో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా ఒక నైఫ్ తోటి కట్ చేసుకుందాము, ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు. చూడండి, ఇలా మనం సింపుల్గా ఒక 10 minutesలో అయిపోతుంది. అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినప్పుడు మనం చక్కగా చేసేసుకోవచ్చు. ఎవరైనా వచ్చారు రిలేటివ్స్, మనం వెరైటీగా ఏదైనా చేసి పెట్టాలన్నప్పుడు కూడా ఇలాంటివి చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. అందరు మనం మెచ్చుకుంటారు, రెసిపీ ఎలా చేసావని ఖచ్చితంగా అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది ఇది. చాలా డిఫరెంట్గా కొత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిగిలిపోయిన కొబ్బరి తురుముతోటి ఇంకొక స్వీట్ చేసుకుందాం. అదే కొబ్బరి బర్ఫీ చేసుకుందాం. ఈ తురుము ఎందుకు వేస్ట్ చేసేయడం, ఇది మీరు కావాలంటే కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ స్వీట్ కూడా ఒక 5 minutesలోనే అయిపోతుంది. నేను దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి తురుమునంతా దీంట్లో వేసేసి చక్కగా వేపేసుకుందాము. ఒక 2-3 minutes వేపుకున్న తర్వాత మెజర్ చేసుకుందాము. ఇది కూడా ఒక కప్పు కొబ్బరి తురుము అయ్యింది. ఇది కూడా జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో చేసేసుకుంటాము. ఈ మిగిలిపోయిన తురుము వేస్ట్ చేయకుండా మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక టైప్ ఆఫ్ స్వీట్ అయిపోతుంది. పిల్లలు కూడా దీన్ని కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఎందుకు వేస్ట్ చేసేయాలి దాన్ని? కావాలంటే మీరు కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు, లేదా కొద్దిగా ఆరబెట్టేసుకొని కొబ్బరి పొడిలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని నేను ప్యాన్లో వేసేసుకొని ఒక 2-3 minutes వరకు మంచిగా వేపుకోవాలి. మనకి కొబ్బరి స్మెల్ రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం దీంట్లో షుగర్ ఇంకా కాచి చల్లార్చుకున్న పాలు యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మంచిగా వేపుకోవాలి. 1 కప్ కొబ్బరి తురుముకి హాఫ్ కప్ షుగర్ వేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలు వాడుకుందాము. చూసారు కదా, ఇది వేసేసిన తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. షుగర్ మంచిగా కరిగిపోయిన తర్వాత ఇది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడే ఉండి ఒక 5 మినిట్స్ మంచిగా కలిపామంటే ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. అక్కడే ఉండి చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా కలుపుతూ ఉండాలి. ఎప్పుడైతే గిన్నెకి అంటుకోకుండా విడిపోయి మంచిగా వస్తుందో అప్పుడు కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా కలుపుతూనే ఉండండి. చూసారు కదా, ఇది ఒక 5 to 6 minutes మంచిగా కలుపుకున్న తర్వాత ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. గిన్నెకు అంటుకోకుండా విడిపోయి బయటికి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. మంచిగా బర్ఫీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా చక్కగా వచ్చేస్తుంది. కొంచెం పట్టుకుంటే కొంచెం అంటుకున్నట్టు స్టిక్కీ స్టిక్కీగా ఉందంటే కరెక్ట్గా రెడీ అయిపోయినట్టే. చూడండి, గిన్నెకి ఏ మాత్రం అంటుకోకుండా అంత విడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం గ్రీస్ చేసుకున్న ఒక ప్లేట్లోకి ఇది వేసేసుకుందాము. మంచిగా నెయ్యితో ఒక ప్లేట్ గ్రీస్ చేసుకొని దాంట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మొత్తం చక్కగా వచ్చేస్తుంది, గిన్నెకి ఎక్కడ అంటుకోని ఉండదు. ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ దీంతోనే మనం దీనికి ఒక మంచిగా షేప్ అన్ని సైడ్స్ ఈవెన్గా చేసుకుంటూ నొక్కుతూ వచ్చేయాలి. మనకి కావలసినంత సైజులోకి చేసుకోండి, బాగా సన్నగా చేయొద్దు, మంచిగా పీసెస్ మంచిగా వచ్చేలాగా. ఇలా మంచిగా ఒక మంచి సైజు హాఫ్ ఇంచ్ వరకు ఉండేంత వరకు తీసుకొని మంచిగా ట్యాప్ చేస్తూ అన్ని సైడ్స్ ఈవెన్గా చేసుకున్న తర్వాత చిన్నగా ఘాట్లు పెట్టేసుకోండి. మంచిగా కట్స్ ఇచ్చేసేయండి. చల్లారిన తర్వాత మనం దీన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీనిపైన మీరు కావాలంటే సిల్వర్ ఫాయిల్తో కానీ డ్రై ఫ్రూట్స్తో కానీ మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. నేను డ్రై ఫ్రూట్స్ వేసాను. ఇది ఆల్మోస్ట్ చల్లగా అయిపోయింది, రెడీ అయిపోయినట్టే. తీసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. చల్లగా అయిపోయిన తర్వాత ఇంకో కొంచెం థిక్ అయిపోతుంది. చూసారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీస్ తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.